Hi hello my lovely subscribers and welcome back to Annapureddyramyasreevlogs. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక బెస్ట్ వీడియో, ఇది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే కేవలం ఒక్క ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మనం వెయిట్ లాస్ ఎలా అవ్వాలో, అలాగనే స్కిన్ అనేది ఎలా మంచిగా గ్లో అవ్వాలో, ఇంకొకటి హెయిర్ గ్రోత్ అనేది ఎంత ఫాస్ట్ కావాలో కేవలం నేను చూపించే ఈ ఒక్క వీడియోలోనే అన్నీ కవర్ అయిపోతాయి. జస్ట్ చూసేసి లైక్ చేసి స్కిప్ చేయకుండా చూడటం నేర్చుకోండి. ఇంకొకటి స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ కామెంట్ అని చేయండి. ఓకే, మనకు వీడియోలోకి వచ్చేస్తే అందుకోసం కావాల్సినవి ఉసిరికాయలు, కరివేపాకు, ఒక నిమ్మకాయ, ఇంకొకటి జీలకర్ర. చాలా బెస్ట్ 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 ఇంగ్రీడియంట్స్లో ఇవి కూడా ఒకటి అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వెయిట్ లాస్ అనేది చాలామందికి ఎక్కువ పెద్ద మేజర్ ప్రాబ్లం అయిపోయినది అసలుకి. చాలా అంటే జస్ట్ ఒక 1 వీక్ కనుక ఇది ఇట్లనే యూజ్ చేసినామనుకోండి, జస్ట్ ఒక 10 డేస్కి అట్లాగైతే మీరు దాదాపు ఒక 50 kgs ఉంటే మీరు ఎంత వద్దనుకున్నా, ఎంత కావాలనుకున్నా, ఎంత మెయింటైన్ చేయాలనుకున్నప్పటికీ కూడా దాదాపు వచ్చేస్తారు. ఒక 40 kg 10 kgs ఖచ్చితంగా రిమూవ్ అవుతారు. ఎంత బెల్లీ ఫ్యాట్ ఉన్నప్పటికీ కూడా తగ్గిపోతారు దీనివల్ల. ఇంకోటి వీడియోలోకి వచ్చేస్తే ఉసిరికాయలు చాలామంది ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి కదా, తీసుకొచ్చండి. దీనివల్ల ఏంటంటే పరగడుపున ఈ జ్యూస్ తాగడం వలన ఒంట్లో అనేది బెల్లీ ఫ్యాట్ ఉన్న వారికి ఎక్కువ బర్న్ అయిపోతుంది ఆ ఫ్యాట్ అంతా. ఇంకొకటి ఆకలి అనేది ఎక్కువగా అవ్వకుండా ఉంటుంది. మనం ఏదైనా ఒక ఫుడ్ని చూసినప్పుడు మనకి ఎంత ఆకలి వేస్తుందో నాకు తెలుసు. నేనైతే ఇట్లాంటివన్నీ చాలా ఫేస్ చేసిన, నేనైతే అస్సలు కంట్రోల్గా చేసుకోలేను. కానీ ఇట్లా ఈ జ్యూస్ వాడినప్పటి నుంచి నేను చాలా కంట్రోల్గా ఉంటాను. ఫుడ్ కూడా మంచిగా నాకు సరిపోయేంతలాగానే తింటున్నాను. ఇంకొకటి అంటే ఎలాగంటే మనం ఇప్పుడు ఆకలి వేస్తుంది, ఏదంటే అది చివర తినేయాలి అనుకుంటాం, కానీ ఆ ఫుడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు తినాలనిపించింది. ఇది బెస్ట్. దీనికి ఉసిరికాయలను తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకోండి. విత్తనం అనేది ఉండకూడదు, ఎందుకంటే విత్తనం అనేది చేదుగా ఎక్కువ చేదైపోతుంది దాంట్లో ఉన్న విత్తనం కనుక అలానే మిక్సీ బ్లెండ్ చేస్తే. ఇంకోటి ఉసిరికాయ అనేది ఒంట్లో చాలా మంచిగా ఏదంటే ఇమ్యూనిటీ పవర్ అంటారు కదా, అంటే ఏదైనా సరే ఒక జబ్బు కానీ రోగ నిరోధక శక్తిని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది ఆమ్లా అనేది. చాలా బెస్ట్ నాకు తెలిసినంత వరకు యూజ్ చేయండి. ఇది కేవలం జ్యూస్ ఎవరికి మంచిగా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అంటే ఇప్పుడు C-సెక్షన్ అట్లా జరిగింటాయి కదా, వాళ్ళకు ఎక్కువ వర్కౌట్లు అందుకు చేయలేరు. ఇంకొకటి ఏదైనా పనులు అందుకు చేయలేక వాళ్ళు సరిగా డైట్ అనేది మెయింటైన్ చేయక వాళ్ళకి ఎక్కువ బెల్లీ ఫ్యాట్ అనేది పడిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ జ్యూస్ అని నేను చెప్తాను. వీలైతే మీరు కావాలంటే ట్రై చేయండి. ఈ అంటే రాగా అయినా సరే ఇట్లా ఉసిరికాయల్ని తీసుకొని ట్రై చేయొచ్చు, లేదంటే ఆమ్లా పౌడర్ అనేది ఉంటుంది, అవైనా కొనుక్కొని సరే యూజ్ చేయండి. నాకు తెలిసినంత వరకు మన ఆంటీస్ అంటే నేను కూడా ఆంటీనే కాబట్టి నాకు తెలుసు, ముందుగానే మనం ఆంటీస్ అయిపోయి ఉంటాము, మన ఒళ్ళు ముందుగానే లావైపోయి ఉంటుంది. దాన్ని యూట్యూబ్ చూస్తాను, లేదంటే ఇంకా ఎవరైనా పక్కన వాళ్ళని సన్నగా ఉన్న వాళ్ళని చూసినప్పుడు మనకు అనిపిస్తుంది మనం కూడా ఇట్లనే సన్నగా ఉంటే బాగుంటుందేమో, లేదంటే ఆ చీర కట్టుకుంటే సన్నగా ఉంటేనే బాగుంటుందేమో. నాకు తెలిసినంత వరకు పట్టు చీరలు కట్టుకుంటే చాలా సన్నగా ఉండే వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది, లావుగా ఉండే వాళ్ళకి నాకైతే అసలు నచ్చదు, మిగతా వాళ్ళకేమో నాకు తెలియదు. అలాంటప్పుడు మనకు ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. అలాంటి ఫీలింగ్ అనేది పోగొట్టాలంటే మనం ఫస్ట్ అనేది ఫ్యాట్ అనేది రెడ్యూస్ చేసేయాలి. అలా చేయాలంటే ఈ జ్యూస్ అనేది ఖచ్చితంగా మనం కంపల్సరీగా ఒక 1 వీక్ వరకు ఖచ్చితంగా యూజ్ చేసినాం అనుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. తర్వాత కరివేపాకు అనేది తీసుకుంటాము. కరివేపాకు హెయిర్కు మనం ఏదైనా డైట్ మెయింటైన్ చేసినప్పుడు గుర్తించారా, కొంచెం హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. ఎందుకు? మనం సరిగా మంచి డైట్ ఫుడ్ తినకపోవడం, ఇంకొకటి మన శరీరానికి తగ్గట్టుగా ఏదో ఒకటి మిస్ చేస్తూ తింటా ఉంటాం. దానివల్ల హెయిర్ అనేది చాలా వరకు రెడ్యూస్ అవుతాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని శరీరానికి అవసరమైన తర్వాతనే హెయిర్కి కానీ లేదంటే మిగతా ఎక్కడికైనా అవయవాలకు కానీ ఫుడ్ అనేది శరీరం సరఫరా చేస్తుంది. అందుకోసం హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉండడానికి కరివేపాకు. ఇంకొకటి కరివేపాకు కనుక మార్నింగ్ బాయిల్ చేసేసి ఆ వాటర్ తాగామనుకోండి, కడుపులో అంటే ఏదైనా గట్ అనేది క్లీన్ అవుతుంది. కొంతమంది మోషన్ రావడం కష్టంగా ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా బెస్ట్గా రిజల్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ ఇలా తాగడం వలన. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం చిన్న చిన్న ముక్కలుగా కోసేయండి. తర్వాత జీలకర్ర, చాలామందికి ఇది నేను చెప్పని అవసరం లేదనుకుంటా. జీలకర్ర ఎంత మంచి జీర్ణశక్తిని పెంచుతుందో మీకే తెలుసు. ఎందుకంటే చిన్న పిల్లలకు కానీ ఎవరికైనా సరే వాము జీలకర్ర వాటర్ అనేది తాపుతారు. వాళ్ళ కడుపు నొప్పి అలా వచ్చినప్పుడు పెద్దలకు కూడా తాపుతారు అనుకుంటా, తాగుతారు నాకు తెలిసినంత. నేను మా ఇంట్లో అయితే ఎప్పుడైనా సరే సరిగా ఏదైనా బిర్యానీ కానీ ఏదైనా నాన్ వెజ్ కానీ తిన్నప్పుడు కడుపు నొప్పి అలా వస్తున్నప్పుడు ఖచ్చితంగా నేనైతే జీలకర్ర పొడి ఇట్లా పెరుగులో వేసేసుకొని తాగేస్తాను మజ్జిగలాగా. దాదాపు అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇదంతా మంచిగా ఇట్లానే వేసేసుకొని వాటిని మిక్సీలో వేసేసి చాలా మెత్తగా బ్లెండ్ చేసేయండి. ఎంత మెత్తగా అంటే అక్కడక్కడ చిన్న వడకలు లేకుండా. ఇది సరిగా తిరగకపోవచ్చు, అలాంటప్పుడు మీరు వాటర్ యాడ్ చేయొద్దు. అలానే చిన్నగా ఊపికిస్తూ అలానే మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఒక చిన్న కంటైనర్లు తీసుకొని దాంట్లోకి ఏదైనా జల్లెడ కానీ లేదంటే మీ ఇళ్ళల్లో ఏదైనా మంచి స్ట్రైనర్ ఉంటే దాన్ని యూజ్ చేసి, నేనైతే చున్నీ యూజ్ చేసిన, మంచిగా రసాన్ని పిండేసేయండి. చాలా పిప్పిగా పిండేసేయండి. ఈ రసాన్ని ఇట్లా మంచిగా పిప్పి చేసిన తర్వాత ఈ రసం అంతా వస్తుంది. దాంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ, ఒక 2-3, ఎక్కువ నిమ్మకాయ అలవాటు ఉండే వాళ్ళైతే 2-3 వేసుకున్నా పర్లేదు. ఇదంతా మార్నింగ్ ఏం చేస్తారంటే పడగడుపున ఒక కొన్ని 250 ml water, అంటే కాల్ లీటర్ అంటారు కదా, అంతా ఒక పెద్ద గ్లాస్ మైన వాటర్ తీసేసుకొని దాంట్లోకి ఒక 2-3 ఐస్ క్యూబ్లు వేసేసుకోండి. ఐస్ క్యూబ్లు నేను ఎందుకు అంటున్నానంటే ఇవి స్టోరేజ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మామూలుగా ఐస్ ట్రేలు ఉంటాయి కదా, వాటిలలో వేసేసి ఐస్ ట్రేలో వేసేసుకొని మనకు చాలా రోజులు యూజ్ చేసుకోవడానికి ఉండొచ్చు. రోజుకు చేసుకోవాలంటే చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, నాకైతే అస్సలు చాలా ఒళ్ళు బద్ధకం దాన్ని నేను. నాకైనా ఒళ్ళు బరువుకు నేనైతే ఇట్లనే చేసేసుకొని ఎప్పుడన్నా ఎప్పుడైతే ఎప్పుడన్నా, కానీ అప్పుడు ఫస్ట్లో మాత్రం ఖచ్చితంగా ఒక 1 వీక్ 10 డేస్ ఖచ్చితంగా యూజ్ చేసిన. మీరు కూడా యూజ్ చేయండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ ఎంతకాలం మనం ఎంత డైట్ చేసినా, ఎంత కష్టపడి పని చేసినప్పటికీ, ఎంత వర్కౌట్ చేసినప్పటికీ కొంతమంది బాడీ అస్సలకి కంట్రోల్ అవ్వదు. ఎట్లాగంటే వాళ్ళ ఒళ్ళు వాటమే అంతా తెలియక చాలామంది వాళ్ళని చాలా మాటలతో బాధపెడతారు. ఫుడ్ తగ్గియచ్చు కదా, ఇంతలా ఉన్న అవసరమా, నీ వయసుకి ఏంటి, ఇవన్నీ విన్నా కూడా పట్టించుకోవద్దు, జస్ట్ గివప్ చేసేయండి. ఇప్పటి వరకు నేను చెప్పే మాటలన్నీ విని ఈ వీడియో చూసిన వాళ్ళకు చాలా thanks. ఇంకొకటి స్కిప్ చేయకుండా చూసింటారు కదా, వాళ్ళకి చాలా చాలా thanks. ఈ జ్యూస్ రోజు మార్నింగ్ తాగేటప్పుడు ఇంకొకటి చెప్తాను, బెస్ట్ వెయిట్ లాస్ రిజల్ట్ రావాలంటే మనం ఫుడ్ అనేది కంట్రోల్గా తినేది నేర్చుకోవాలి. ఎట్లాగంటే ఇప్పుడు ఒకరోజు ఇది తాగారనుకోండి, తర్వాత మరుసటి రోజు బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, అదైనా చేసుకొని తాగేయండి. బీట్రూట్ జ్యూస్ ఈ జ్యూస్ వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైనా ఫుడ్ చూసినప్పుడు ఎక్కువ గ్రేవింగ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కువ తినలేము, దాని ద్వారా వెయిట్ అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. ఇంకోటి ఏమిటంటే ఎక్కువ వెయిట్ లాస్కి ఎందుకు మనం చేయలేక ఏదైనా సరే డైటింగ్ అందుకు చేసినప్పుడు ఎక్కువ ఎట్లాగా చెప్పాలంటే మనం బ్రేక్ చేసేస్తూ ఉంటాం. కానీ ఈ జ్యూస్ తాగినప్పుడు చాలా అది ఒకలాగా అలవాటు అయిపోతుంది మనకు. నెక్స్ట్ డే అది ఒక 10 డేస్ తర్వాత అది లేకపోతే ఏదో కోల్పోయినట్టు ఫీల్ అవుతాం. ఇంకొకటి అది ఉండడం కూడా చాలా బెస్ట్. ఎందుకంటే ఏదైనా ఒకటి బోర్ కొట్టే బదులు ఇంట్రెస్ట్గా మనం చేయాలనుకోని అది మనకి ఇంట్రెస్ట్ కలగడం వల్ల మనం ఎక్కువసేపు దానిపైన డిపెండ్ అయ్యి హ్యాపీగా దాన్ని ఆ జర్నీ అనేది కంప్లీట్ చేయొచ్చు. నేను అట్లనే అనుకుంటా. ఇంకొకటి చాలా మంచిగా ఉంటుంది టేస్టింగు. ఇంకో థింగ్ చెప్పేనా, ఇది కనుక జ్యూస్ తాగేసిన తర్వాత ఒక కొన్ని వాటర్ అనేటివి తాగండి, మామూలు వాటరు. ఎంత తీయగా ఉంటాయంటే అసలు అబ్బా సూపర్గా ఉంటాయి, ఆ టేస్టే వేరు. కావాలంటే ట్రై చేసి మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి మీకు తెలిసిన ఏవైనా వెయిట్ లాస్ టిప్స్ ఉంటే నాకు కామెంట్లలో కామెంట్ చేయండి, ఓకేనా? మీకోసం ఇంకొకటి మీకు ఏదైనా సరే బ్యూటీ టిప్ కానీ, లేదంటే హెయిర్ టిప్ కానీ, స్కిన్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి. నేను మీకోసం ఈ రమ్యక ఖచ్చితంగా వీడియో చేసి పెడుతుంది. Thanks for watching this video and like and share, comment and subscribe.